Hello friends, welcome to AHT times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి బయటకైతే రావద్దు అని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఆల్రెడీ telangana రాష్ట్రానికి అయితే ముంపు అయితే వచ్చేసింది. అయితే మనకు ఎందుకు రావద్దు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ చూసుకున్నట్లయితే రేపటి నుండి బయటకు రావద్దు అని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. సో దీనికి సంబంధించి మీకు నోటిఫికేషన్ కూడా అయితే నేను ఇక్కడ స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా చలిపంజా విసురుతుంది. వచ్చే 2-3 రోజుల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణ కంటే 3-4 డిగ్రీలు తక్కువగా ఉండే అవకాశం అయితే ఉందని మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. సో రేపు ఎల్లుండి ఆదిలాబాదు, అలాగే మనకు ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మల్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో శీతల గాలులు వీస్తాయంటూ ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఉదయం రాత్రి వేళల్లో అవసరమైతే తప్ప బయటికి రావద్దని చెప్పేసి చెబుతున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే చలి విపరీతంగా పెరుగుతుంది. అయితే ఇప్పుడు మనకు రేపటి నుండి మరో 3 రోజుల వరకు ఆదిలాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మల్లు, సంగారెడ్డి, మెదకు, కామారెడ్డి జిల్లాల్లో మనకు ఈ చల్లటి గాలుల తీవ్రత అనేది ఎక్కువ ఉంటుంది. ఈ చల్లటి గాలులతో ప్లస్ ఏంటంటే చలి అనేది పెరుగుతుంది కాబట్టి సో దీని కారణంగా ఏంటంటే ప్రజలు చాలా వరకు అయితే ఎఫెక్ట్ అవుతారని చెప్పేసి గుర్తించి వాతావరణ శాఖ ఎవరు 3 రోజుల వరకు ఏదైనా పని ఉంటే కనుక మీరు 6 o'clock వరకే చూసుకోవాలి. అంటే సాయంత్రం 6 గంటల వరకు మీ పనులు అనేది కంప్లీట్ చేసుకొని ఇంట్లో వెళ్ళాల్సింది ఉంటుంది. సో మీరు మళ్ళీ బయటకు రావాల్సిన అవసరం అయితే ఉండకూడదు. అలాగ మీరు ఈ 3 రోజుల వరకు మీ యొక్క షెడ్యూల్ని అయితే చేంజ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి చలి తీవ్రత కానివచ్చు, చల్లటి గాలుల ద్వారా ఏంటంటే ఎఫెక్ట్ అవుతారు. సో దీని ద్వారా మీ యొక్క ఆరోగ్యం అయితే చాలా వరకు ఎఫెక్ట్ అనేది అవుతుంది. సో ఇదండి ఉన్నటువంటి అప్డేటు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.